కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలో తిమ్మప్ప స్వామి జాతర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విలేకరుల సమావేశంలో ఉపసర్పంచ్ తిక్కన్న మరియు గ్రామస్తుడు నర్సారెడ్డి మాట్లాడుతూ, కార్తీక మాసం 41 రోజులు పూజలు ఘనంగా నిర్వహించి, ఈరోజు అంబయ్య జాతరను పెద్ద ఎత్తున జరుపుకుంటామన్నారు. అదేవిధంగా పూజ కార్యక్రమాల్లో సరైన పంటలు బాగా పండాలని పూజ కార్యక్రమంలో కోరుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండాపురం రామాంజనేయులు, పూజారి హుస్సేన్, కొండాపురం సంజీవరెడ్డి, తిమ్మారెడ్డి, గోవిందరాజు, గ్రామ ప్రజలు, భక్తాదులు పాల్గొన్నారు.
పెద్ద తుంబలం గ్రామంలో కార్తీక పూజల సందర్భంగా ఈరోజు రాత్రి తిమ్మప్ప స్వామి దగ్గర బ్రహ్మాండంగా అక్కడ కాయలు కానీ తలమండ కానీ ఎన్నో పూజలు జరుగుతున్నాయి అక్కడ. ఆ సందర్భన రాత్రి జరిగిన సందర్భంగా మళ్ళా అక్కడ తిమ్మప్ప స్వామి దగ్గర తిరునాళ్ళు అయిపోయినాక మళ్ళా ఈ గ్రామంలో పెద్ద తుంబలం గ్రామంలోన ఈరోజు ఉదయం మళ్ళా ఉదయం 11, 12 గంటల నుండి 2 గంటల వరకు పూజ కార్యక్రమం జరుగుతుంది. అది బంద్ చేయమనుకో. ఇక్కడ కంబయ్య స్వామి తిరునాళ్ళని అందరూ జాతర సందర్భంగా ఈరోజు జాతర మన పెద్ద తుంబలం గ్రామంలో పూజ కార్యక్రమంలోన కార్తీక మాసం రోజు ఈరోజు కంబయ్య తిరునాళ్ళని పెద్ద ఎత్తునంగా తుంబళంలో జరుపుకుంటాము. మాకు ఆయన పూజ కార్యక్రమంలోన ఈరోజు సరైన మనకు దేవస్థానాన్ని పంటలు కానీ ఏదన్నా కానీ మనకు ఆపితలు కానీ ఏదన్నా ఉంటే మనకు ఇవన్నీ ఆ పూజ కార్యక్రమాన్ని మనం ఈరోజు పెద్ద తుంబళం గ్రామంలోన కార్తీక పూజ సందర్భంగా జరుపుకుంటున్నామని పెద్ద తుంబళము ఇప్పుడు తిక్కయ్య నేను చెప్తున్నా. ధన్యవాదాలు.
పెద్ద తుంబళం గ్రామ ప్రజలకు కార్తీక పూజ శుభాకాంక్షలు. ఈ కార్తీక పూజ పండుగ మా గ్రామంలో 6 వారాలకి, 6 శనివారాలు, శ్రావణ మాసం ఎట్లా చేసుకుంటామో వారం వారం శనివారము, ఈ కార్తీక మాసంలో కూడా మేము మా గ్రామ ప్రజలు 6 శనివారాలు చేసుకుని ఆరో శనివారము పెద్ద ఎత్తున ఘనంగా కార్తీక పూజ పండగ జరుపుకుంటాము. నిన్న శనివారం కొండాపురం ఆంజనేయ స్వామి పూజ చేసి ఉంటాము. సాయంత్రం కోట హనుమప్ప స్వామి పూజ చేసింటాము. రేత్రి 1 గంట తర్వాత తిరుమల తిమ్మప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి పూజ చేసింటాము. ఈరోజు ఆదివారం ఇప్పుడు ఉదయము అంబగిరి నరసింహస్వామికి పెద్ద ఎత్తున భక్తులు గుమ్మాలతో ఈరోజు స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. ప్రతి సంవత్సరము ఇలాగే పెద్ద ఎత్తున 6 వారాలు పండుగ జరిగి ఆరో వారము పెద్ద ఎత్తున గ్రామస్తులు అందరూ కలిసి ఈ పండుగని జరుపుకుంటున్నారు. ఈ పండుగ శుభ సందర్భంగా గ్రామ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో, రైతు సోదరులు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ కోదండ జానకి రాముల స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుని, ఆ దేవదేవుళ్ళ ఆశీర్వాదాలు పెద్ద తుంబళం గ్రామంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నా పేరు నర్సిరెడ్డి సార్, పెద్ద తుంబళం గ్రామం.